ఇప్పటికీ మా ఊళ్ళో వాడ్రేవు రవి అని ఒక డాక్టర్ ఉన్నారు. ఆయన దగ్గరికి మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ మధ్యలో వచ్చి మాట్లాడితే దానివల్ల ఒంటి గంట తర్వాత ఉండిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు బయట అని అడుగుతారు. ఒంటి గంట వరకే ఇస్తాడు ఆయన ఓపీ, భోజనానికి వెళ్ళిపోవడానికి వీలుగా. ఎంతమంది ఉన్నారు అని అడుగుతాడు. వెంట వచ్చిన వాళ్ళతో కలిపి ఓ 100 మంది ఉన్నారండి అంటే వెంటనే ఏదో బయట చిన్న బడ్డీ నుంచి కాదు, పెద్ద హోటల్ నుంచి 100 మందికి తినడానికి ఒక్కొక్కరికి 2 సమోసాలు ఒక్కొక్క కాఫీ తప్పును తెప్పించిస్తారు. ఇచ్చి వాళ్ళందరూ సమోసాలు తిని కాఫీ తాగిన తర్వాత మళ్ళీ చూసేటప్పుడు లోపలికి వచ్చిన వాడికి ప్రతి వాడికి ముందు లేచి నిలబడి రెండు చేతులు ఎత్తి క్షమార్పణ చెప్తాడు. అమ్మా, నేను మిమ్మల్ని 12 1 గంట మధ్య చూడాలి, కానీ మధ్యలో అదిగో పెద్దవాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడవలసి వచ్చిందమ్మా, మీకు ఆలస్యం అయింది, అందుకు 2 సమోసాలు కాఫీ తిని తిని తాగారా అమ్మా, మీకు ఇవాళ నా వల్ల భోజనం ఆలస్యమైంది, నన్ను క్షమించండి అమ్మా అని ప్రతి వాళ్ళకి క్షమార్పణ చెప్పి వైద్యం చేస్తాడు. చదువు వేరు, సంస్కారం వేరు.
కొంతమంది పిల్లలు ఏడుపు మొదలు పెడితే గుక్క తిప్పుకోలేరు. ఇలా గుక్క తిప్పుకోలేక, ఊపిరి తీసుకోలేక ఏడ్చి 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 బ్రీతింగ్ ఆపేసి ఒక్కొక్కసారి కళ్ళు తేలేస్తారు కూడా. ఇది చూడడానికి చాలా కంగారుగా ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్ లో బ్రెత్ హోల్డింగ్ స్పెల్స్ అంటారు, తెలుగులో గుక్క పట్టడం అంటారు. ఇది ఎవరిలో వస్తుంది? కొంతమంది పిల్లల్లో, అంటే మామూలుగా హెల్దీగా ఉన్న పిల్లల్లోనే 6 నెలల నుంచి సంవత్సరం మధ్యలో ఇది మొదలవుతుంది. ఇది సంవత్సరం నుంచి 2 ఏళ్ల మధ్యలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరిలో ఎక్కువ వస్తుందంటే ఎవరైతే పేరెంట్స్ ఎక్కువ కంగారు పడతారో, అంటే యాంగ్షియస్ పేరెంట్స్ ఉంటారో అట్లాంటి వాళ్ళ పిల్లల్లో ఇది ఎక్కువ వస్తుంది. పిల్లల్లో రక్తహీనత అంటే బ్లడ్ కొంచెం తక్కువగా ఉన్న పిల్లల్లో, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న పిల్లల్లో కూడా ఇది వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి పిల్లలు ఏమవుతారంటే ఏడ్చి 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 పాలిపోయి, అంటే పేల్గా అయిపోయి కళ్ళు తేలేస్తూ ఉంటారు. ఇందులో ఇంకో రకం కూడా ఉంది. కొంతమంది ఏడ్చి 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 బ్లూ కలర్ లోకి మారిపోతారు. దీన్నే సైనోటిక్ స్పెల్ అంటారు. ఇది ప్రమాదకరం. సో పేరెంట్స్ గా మనం ఏం చేయాలి? మనం వీలైనంత త్వరగా డాక్టర్ ని కన్సల్ట్ చేసి ఇది నార్మలా డేంజరస్ అని కనుక్కోవాలి. మీ కళ్ళ ముందు ఒక పిల్లాడు గుక్క తిప్పుకోలేకుండా ఏడుస్తుంటే వెంటనే వాడిని ఎత్తుకుని జస్ట్ హత్తుకుని వెయిట్ చేయాలి. వాడికి కాస్త టైం ఇవ్వాలి. చుట్టుపక్కల మనం ఇంకా ఎక్కువ కంగారు పడుతుంటే వాడికి గుక్క తిప్పుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది. మనం కంగారు పడకుండా ప్రశాంతంగా వాడిని ఎత్తుకుని అక్కడి నుంచి ప్లేస్ మార్చి ఇంకో చోటకి తీసుకెళ్ళాలి. నెక్స్ట్, మళ్ళీ మళ్ళీ గుక్క పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటే వాడికి ఫుడ్ లో ఎనఫ్ ఐరన్ ఇవ్వాలి అండ్ వాడి రక్తహీనత లేకుండా వాడిని చూసుకోవాలి. మరియు పేరెంట్స్ ఎక్కువ కంగారు పడకుండా ఉండాలి. పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎక్కువ కంగారు పడితే పిల్లలు ఇంకా ఎక్కువ సార్లు గుక్క పడతారు. ఇలా గుక్క పడితే వాళ్ళు అనుకునేది జరుగుతున్నాయి అనుకుంటే ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇలా గుక్క పడుతున్నప్పుడు మనం కంగారు పడకుండా ప్రశాంతంగా ఉంటే అది వెంటనే సర్దుకుంటుంది. ఏ ఏజ్ దాకా ఉంటుంది? సాధారణంగా 3 ఇయర్స్ నిండేదాకా కూడా ఈ ప్రాబ్లం కొంతమందిలో ఉంటుంది. ఒక్కసారి 3 ఇయర్స్ నిండిన తర్వాత నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి వాళ్ళే మానేస్తారు.
బీపీ ఎక్కువ ఉండటం వలన వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు 150/90 ఉంది. సో వాళ్ళకి బాగానే ఉన్నారు, కానీ వాళ్ళకి ఫ్లక్చుయేషన్ ఆఫ్ మూడ్స్ ఉంటాయి, ఫ్లక్చుయేషన్ ఆఫ్ ఎమోషనల్ థింగ్స్ ఉంటాయి. కొంతమంది కోపం వస్తుంది, కొంతమంది భయం వేస్తుంది, కొంతమంది ఎక్సర్సైజ్ చేసి పరిగెత్తాల్సి వస్తుంది, కొంతమందికి బరువులు ఎత్తాల్సి వస్తుంది. ఇలా డిఫరెంట్ థింగ్స్ లైఫ్ స్టైల్లో నడుస్తుంటాయి కాబట్టి అప్పుడు బీపీ పెరగాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి 150 160 ఆల్రెడీ ఉందంటే ఇంకా పెరిగింది ఆ క్షణానికి కొలాప్స్ అయిపోవచ్చు.
సో బీపీ కంట్రోల్ అనేది ఉంచుకోవడం అనేది అవసరం. మనం నార్మల్గా ఒకటి ఎండ్ ఆర్గన్ రావకుండా, రెండు ఇలాంటివి ఏమీ అవ్వకుండా. అలానే ఈ హై బీపీతో మనకి ఈ బ్లడ్ ఫ్లో అవుతున్నప్పుడు బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవుతాయి, పెద్దవి మేజర్ డ్యామేజ్. అక్కడ ప్లేక్ ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్లేక్ ఫార్మేషన్ ఉండటం వల్ల హార్ట్ అటాక్స్ రావటం, స్ట్రోక్స్ రావటం ఇలాంటివి కూడా జరుగుతాయి. సో బీపీ 120/80 అనేది నార్మల్. కాకపోతే ఈ చేంజెస్ అనేవి మరి ఎంత ఉన్నాయో తెలియదు, కానీ 80 ఇయర్స్ అండ్ అబోవ్ అయితే అప్పుడు 140/90 ఉన్న నార్మల్ కిందే. అడల్ట్స్ అండ్ యంగ్ పీపుల్ వాళ్ళందరూ 120/80 కిందే చూడాలి. అయితే 140/80 ఉంటే మరి ట్రీట్ చేసుకోవాలా? సో స్టేజ్ 1 కిందకు వస్తుంది. సో స్టేజ్ 1 కొంచెం మైల్డ్గా అయిపోయింది, observation, diet changes, life style modifications ఇలాంటివి చేసుకోవడం మంచిది. 140 కన్నా దాటి కన్సిస్టెంట్గా ఉండి సమ్ సిమ్టమ్స్ ఏమైనా ఉండి ఉంటే వాళ్ళకి ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఒక్కొక్కసారి ఈ 80 మారుతూ ఉంటుంది కదా, 80 పెరుగుతూ ఉంటుంది.
అది డయాస్టోలిక్ అంట. సో డయాస్టోలిక్, సిస్టోలిక్. సో చిన్న వాళ్ళకి ఏంటంటే డయాస్టోలిక్ బాగుంటుంది, ఏజ్ పెరిగే కొద్దీ డయాస్టోలిక్ పడిపోతుంది because of vessel stiffness మారటం వల్ల. సో ఇది కొంతమందికి ఐసోలేటెడ్ డయాస్టోలిక్ బీపీ ఉంటుంది, కొంతమందికి సిస్టోలిక్. యూజువల్గా బీపీ అంటే systolic BP. So systolic, diastolic రెండు వచ్చినా కూడా దాన్ని ఎసెన్షియల్ కింద అంటారు, రెండు పెరుగుతాయి. లేదా ఓన్లీ సిస్టోలిక్ బీపీ రావచ్చు, ఐసోలేటెడ్ సిస్టోలిక్, ఓన్లీ డయాస్టోలిక్ కూడా ఉండొచ్చు. So depending on the reading టైప్ని బట్టి వాళ్ళు దానికి తగ్గట్టుగా మనకి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
మందులు వాడాల్సిందే.
వాడాల్సిందే.
120/80 కన్నా.
అంటే మనకి ట్రీట్మెంట్ ఆప్షన్ 120 to 140 దాకా మనకి ప్లే చేసుకోవచ్చు. సో కాన్స్టాంట్గా 130 ఉంటుంది, ఓకే, యాక్సెప్టబుల్, పెద్ద డ్యామేజ్ ఏమి ఉండదు. బట్ కాన్స్టాంట్గా 140 అండ్ అబౌవ్ తగులుతుంది, తీసుకోవాలి. అయితే ఇందులో కూడా చాలా మా ట్రిక్స్ ఉన్నాయి. ఎట్లా అంటే బీపీ అనేది మనకు తెలియకుండా 140 అబవ్ అనేది చాలా కండిషన్ టైమ్స్లో వస్తుంది. ఎట్లా అంటే కొంతమంది సిగరెట్ తాగుతారు, తాగిన 4-5 అవర్స్ వరకు, 6 అవర్స్ వరకు బీపీ ఎక్కువ ఉంటుంది. ఆల్కహాల్ తాగిన చాలాసేపు వరకు బీపీ ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో మనం చెక్ చేసుకున్న వేస్ట్. మనం ఎక్సర్సైజ్ చేస్తాం, ఒక నెక్స్ట్ 2-3 అవర్స్ వరకు బీపీ ఎక్కువ ఉంటుంది. మెట్లు ఎక్కువచ్చాం, నడిచాము, బీపీ ఎక్కువ ఉంటుంది. ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రెస్, స్ట్రెయిన్ అయింది, కోపం వచ్చింది, బీపీ ఎక్కువ ఉంటుంది. ఫుడ్ తిన్నాం, స్టిమ్యులెంట్స్, ఇప్పుడు మసాలా ఆహారం తిన్నాం, వెంటనే బీపీ చెక్ చేయకూడదు, అప్పుడు ఎక్కువ ఉంటుంది. సో అలాగా చాలా కండిషన్స్ ఈ బీపీని మారుస్తుంటాయి. సో అవి తెలుసుకొని బీపీ చెక్ చేసుకోవాలి. యూజువల్గా బీపీ రెస్టింగ్ బీపీ అంటారు. రెస్టింగ్ బీపీ అంటే మనం ఫ్రెష్గా నిద్ర మంచిగా లేచి లేవగానే ఆ టైంలో ఉన్న బీపీ అనేది మనది బేస్ లైన్ కరెక్ట్ బీపీ.